ఈ రాష్ట్రంలో ఎంతో మంది పాదయాత్రలు చేశారు అతని తండ్రి సైతం కణుచూపులతో మీరు స్వచ్ఛంగా పాదయాత్రలు చేయాలని ఎంతో మందికి పర్మిషన్ ఇప్పించిన నాయకుడి బిడ్డయినా ఆ బిడ్డ పాదయాత్ర చేస్తున్న సమయంలో ఎన్నో హద్దులు ఎన్నో ఆటంకాలు ఎన్నో అరెస్టులు అవన్నీ అధిగమించి పోరాడితే పోయేదేముంది యదవ బాణి సంఖ్యలు తప్ప అనే ఆలోచనతో చలించకుంట తన అడుగుని అక్కడ ఆపకుండా శంకరం పూర్తి చేసి విజయనగరంలో కార్యక్రమం పూర్తి చేసి ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో తన గలం ఇప్పడానికి తన మాట ప్రజ ఏదైతే ప్రజలు పడుతున్న కష్టాలను తెలియజేయడానికి మన ఇచ్చాపురంలో ఏదైతే ఇచ్చాపురాన్ని సెంటిమెంట్ గా తీసుకున్న మళ్ళీ ఆ సెంటిమెంట్ని పూర్చాలనే ఉద్దేశంతో మళ్ళీ శంకరం ఇక్కడ పూర్చేసి ఉత్తరాంధ్రలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క బిడ్డ దగ్గరికి వెళ్ళడానికి వచ్చిన అన్న నారా లోహిత్ లోకేష్ గారికి ఇచ్చాపురం జనసేన పార్టీ తరఫున నుంచి హురోజు ఆహ్వానం పలుకుతున్నాం అన్న అన్నా ఇరవై ఏళ్ళగా ఇదే గ్రౌండ్ లో ట్వంటీ ట్వంటీ విజన్ అనుకుని మేము ఇక్కడ క్రికెట్ ఆడమన్నా అప్పుడు నాన్నగారు సీఎంగా ఉన్న సమయంలో అప్పుడు కూర్చున్న వైజాగ్ హైదరాబాద్ మన హైటెక్ సిటీని ఇప్పుడు ఆ ఆంధ్ర ఆ తెలంగాణ మొత్తం వచ్చే ఆదాయంతో ఇప్పుడు దేశంలోనే ఒక మంచి హైటెక్ సిటీగా అక్కడ మీరు తీర్చిదిద్దిండి ఇప్పుడు మా ఆంధ్రాకి తినడానికి తిండికోలేని కొని ఉన్నాం ప్రత్యేకించి మా ఇచ్చాపురంలో స్వతంత్రం వచ్చిన నుంచి ఇప్పటి వరకు కూడా మాకు స్వతంత్రం రాలేదన్న ప్రత్యేకించి వంశధార నదుల కోసం అప్పటి బీజేపీ నాయకులు దేశం మొత్తం నది అనుసంధానం విషయంలో జరిగిన వంశధార్ తాలూకా ని అప్పుడు పూర్తి చేసి పలాస వరకు ఆగిపోయినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల పదమూడు కోట్లతో వంశధారా ఏదైతే ఏడు పలాసాయిత్యాపురం నుంచి ఉన్న ఏడు నదులు ఏడు మండలాలకి తప్పనిసరిగా సాగునీరు అందిస్తామని ఒక ప్రాజెక్ట్ తీసుకుని వచ్చారన్నా కొత్త ప్రభుత్వం వచ్చి అది పట్టించుకోలేదన్న ఇది నా మొదటి రిప్రజెంటేషన్ అన్నా మొదటి ఓకే అదేవిధంగా రెండు దశాబ్దాలుగా బెంతు వరి అనే ఒక సామాజిక వర్గం కనీసం వాళ్ళకి ద్రోడీ కుల ద్రోడి పక్కత్రం లేకపోవడం వల్ల ఎంతో మంది విద్యార్థులు చాలా మంది విద్యార్థులు హోటల్లో చదువుకున్న హోటల్ చదువుకున్న విద్యార్థులు హోటల్లోన పనిచేస్తున్నారన్న మా జనసేన పార్టీ తరఫు నుంచి ఇచ్చాపురం నుంచి ఇది రెండో వేదిక రెండో నివేదిక అదే విధంగా ఇచ్చాపురంలో ఇచ్చాపురంలోనా సుమారు ముప్పై వేల మంది పైది పైగా కిడ్నీ పేషెంట్లు ఉన్నారనా అప్పట్లో మా పవన్ కళ్యాణ్ మన నాన్నగారు రాయంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రశ్నించగానా ఇచ్చాపురంలోనే మొట్టమొదటిసారిగా డయాలసిస్ సెంటర్లు కానీ ఆర్ఓ ప్లాంట్లు కానీ తెచ్చిన గంత మనకే తెలియదన్న ఆ తర్వాత ఏదైతే అప్పట్లో ప్రభుత్వం ఆరు కోట్లతో ఇక్కడ పరిశోధన సెంటర్ ప్రారంభిస్తామన్నారన్న అప్పుడు మన గవర్నమెంట్ పడిపోయిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల మనం విడివిడిగా పోటీ చేయవలసి వచ్చింది ఆ పోటీ చేసిన తర్వాత కిడ్నీ పేషెంట్లకు ఎవరు పట్టించుకుని ఆదురు లేకపోయాడన్నా ఈరోజైతే ఏదైతే అక్కడ రెండు వందల పడకల హాస్పిటల్ ఎనిమిది రెండు వందల పడకల హాస్పిటల్ కట్టారు అక్కడ కనీసం నెఫరాలజిస్ట్ లేడన్నా అన్ని అన్ని సదుపాయాలు ఉన్న హాస్పిటల్కి రెండు వందల పడకల హాస్పిటల్కి కనీసం నెఫరాలజిస్ట్ లేడన్నా నేను దీన్ని భావించి నేను ఒక ఆరు మాసాల క్రిందట జనసేన పార్టీ కార్యకర్తలతో లక్ష సంతకాల సేకరణ చేపట్టానన్నా నేను లక్ష సంతకాల సేకరణ చేస్తున్న సమయంలో చాలా మంది నన్ను ప్రశ్నించారు ఏమంటే పలాసల రెండు వందల పడకల హాస్పిటల్ కడుతున్నారు కదా నువ్వు ఈ లక్ష సంతకాలు సేకరణ చేసి నువ్వు ఏంటి ఉద్ధరిస్తున్నావు అని అన్నారు నేను అప్పుడు ఇరవై వేల సంతకాలు పూర్తి చేశాను అన్న పూర్తి చేసిన తర్వాత వాళ్ళ ప్రశ్నకి నేను ఆపాను వాళ్ళ ప్రశ్నకి నేను గౌరవించి నేను ఆ రోజు నుంచి లక్ష సంతకాలు సేకరణ ఆపా ఈ రోజు హాస్పిటల్ కూడా నేను పర్యవేక్షించాను అక్కడ కనీసం నెఫరాలజిస్ట్ గారుగా రెండు వందల పలకలకి హాస్పిటల్కి ఉన్న ఎంతైతే ఫ్యాకల్టీ ఉండాలో అక్కడ ఒక టెన్ పర్సెంట్ కూడా అక్కడ ఎవరు లేరు అన్న ఇదే నా ఇది ఇది లంత్ కలి గారి కోసం నేను చేసిన డిమాండ్ అన్నా మాకు కంపల్సరీ మన ప్రభుత్వం అదే విధంగా అన్న అప్పట్లోన మన అశోక్ బాబు గారు ఈ గ్రౌండ్ కోసం మినీ స్టేడియం గా మనం అప్పుడు గ్రాంట్స్ తెచ్చారు ఆ తర్వాత ఇది మినీ స్టేడియం ఎప్పటికీ మాకు కల్లాగా ఉండిపోయింది ఈ వేదిక ఇలాగా ప్రజా వేదికల పరిస్థితి అంటే ప్రజా వేదికలుగా పరిమితమైంది కానీ మా కళ్ళ నెరవేట్లేదు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ మా మినీ స్టేడియం కావాలని ఇక్కడ మా తోటికి కార్యకర్తలు మరియు క్రీడాకారులు అందరూ కోరుకుంటున్నారన్న అదేవిధంగా జనసేన తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారు రెండు రోజుల కిందట ఒక ప్రకటన ఇచ్చారు తొంభై శాతం రిజల్ట్ రావాలని ప్రతి ఒక్క కార్యకర్తలకు నేను ఒకటే అన్నద అన్న సాక్షిగా మా అన్న చెప్పిన సమావేశం మన ఈగోల్ పక్కన పెట్టండి మన ఈగోల్ పక్కన పెట్టండి మన ప్రత్యర్థులు మన పనికి మన పైన కేవలం సోషల్ మీడియా ద్వారానే మన హస్త్రాలు ఉపయోగిస్తున్నారు మనలో కలహాలు సృష్టిస్తున్నారు మనకు అవి కాదు మనకి రానున్న ప్రభుత్వాలు ప్రభుత్వం జనసేన తెలుగుదేశం ప్రభుత్వం స్థాపిద్దాం దీర్ఘకాల సమస్యలు పరిష్కరిద్దాం అని ప్రతి ఒక్కరిని అన్నా ఈరోజు మేము చెబుతున్నాం జన సైనికుల నుంచి మేము మేమే ప్రతిపక్షం మనమే ప్రతిపక్షం మనమే అధికార పక్షం ఈ రాష్ట్రానికి మనమే ప్రతిపక్షం మనమే అధికార పక్షం మనమే ప్రతి సమస్యను పరిష్కరిస్తాం ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పోరాడుతాం పోరాడదాం జై హింద్